హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ఇది అన్నీ కూడా ఇవన్నీ కూడా మష్రూలో మనకి మిస్టేక్ శారీస్ అనండి. సో మిస్టేక్స్ అనేది కూడా ఒకసారి నేను చూపిస్తే క్లారిటీగా నచ్చిన దాన్ని బట్టి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, శారీ వచ్చేసి మనకి ఇలాగా. సో కలర్ కూడా మీరు చూసుకున్నట్లయితే సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సంపంగి ఎల్లో ప్లస్ లెమన్ ఎల్లో ఆ రెండింటి షేడ్లో అయితే ఉంటుందండి. కలర్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది శారీ. ఓవరాల్గా శారీ అయితే మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. అండ్ దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. టోటల్గా శారీ అయితే మనకి చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే మీకు జస్ట్ ఓన్లీ సెవెంటీన్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి. ఇదండి ప్రైస్. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఇలా వస్తుంది మనకి మంచి brinjal violet colour combination. And ఇలా చిన్న చిన్న బర్డ్స్ అయితే వస్తున్నాయి, వీవింగేనండి మొత్తం కూడా. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ దీనిలో మిస్టేక్ అయితే ఇదిగోండి, వీవింగ్ డిఫెక్ట్ ఇక్కడ చూసారు కదా. సో ఇదండి మిస్టేక్, ఈ శారీకి వచ్చేసి మిస్టేక్ అయితే అదే. అండ్ రిమైనింగ్ శారీ అంతా సూపర్ ఉంటుంది. సో ఏదైనా ఒకటి అరేనండి వచ్చేది మిస్టేక్స్, ఒక ప్లేస్లోనే వస్తుంది. జస్ట్ మీకు శారీస్ అయితే అన్నీ బాగుంటాయి. ప్యూర్ మష్రూమ్లో వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి ప్యూర్ మష్రూమ్ వస్తుంది, లైట్ వెయిట్లో వస్తాయి శారీస్ అన్నీ కూడా. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్లో వస్తుంది మ్యామ్. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చూడండి, డిజైన్ అండ్ కాంబినేషన్ ఎక్స్ట్రాడినరీ ఉంది. మంచి కలరు, ఒక టైప్ ఆఫ్ బ్రిక్ రెడ్లో కూడా కొంచెం డిఫరెంట్గా డార్క్ షేడ్ వస్తుందండి, లైట్ వెయిట్. సో ఇది మనకి కింద బార్డర్ వచ్చేసి శారీ అంతా ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. రిమైనింగ్ పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుంది మీకు శారీ. ఓకే, సో ఇక్కడంతా కూడా కొంచెం ప్లెయిన్, ఇదంతా ఎక్సెస్ అండి మనకి వచ్చేసి. రిమైనింగ్ శారీ డిజైన్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు just only seventeen double nine అండి, సెవెంటీన్ డబల్ నైన్లో వస్తుంది. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో మ్యాంగో ఎల్లో వస్తుంది కలర్ కూడా. అండ్ సూపర్ ఉంది. అండ్ బోర్డర్లో వచ్చేసి ఇలాగ ఇదంతా వీవింగ్ వస్తుందండి కాన్సెప్ట్ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు వస్తున్నాడు శారీలో వచ్చేసి. ఇందులో మిస్టేక్ అయితే ఇదిగోండి, ఇక్కడ ఒక చిన్న హోల్ అయితే ఉంది, కనిపిస్తుందా? ఇదండి మిస్టేక్ వచ్చేసి ఇది. అండ్ రిమైనింగ్ ఇంకెక్కడైనా ఉందో కూడా మీకు ఒక్కసారి క్లారిటీగా చూపిస్తాను. శారీ అయితే చూపిస్తాను ఈ విధంగా అయితే ఇలా ఉంటుందండి. ఓవరాల్గా శారీ మొత్తం మనకి ఇంకెక్కడా లేదు మేడం, ఆ ఒక్క ప్లేస్లోనే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్కి అయితే మనకి బార్డర్ వస్తుంది. చిన్న డ్యామేజ్ ఏనండి. సో అదర్వైజ్ శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎయిటీన్ డబల్ నైన్లో వస్తుంది మీకు ఈ శారీ. ఎయిటీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్.
నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది డిజైన్ అయితే మాత్రం సూపర్ అండి. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి మీకు. అండ్ కింద బోర్డర్లో వచ్చేసి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ దీనిలో కూడా మీకు బ్లౌజ్ అయితే ప్లెయిన్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ ఇలాగ హ్యాండ్కి బోర్డర్ అయితే వస్తుంది. సో ఓవరాల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి ఎక్స్ట్రాడినరీ ఉంది. అండ్ ఇందులో మిస్టేక్ ఏమైనా ఉందమ్మా చూద్దాం ఒకసారి, మిస్టేక్ కూడా చూపిస్తానండి, ఉంటే కనుక చూపిస్తా. సో మిస్టేక్ అయితే ఏమీ లేదు మేడం, చక్కగా తీసేసుకోవచ్చు ఈ శారీ. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి ఫాస్ట్గా. అండ్ వన్ త్రిబుల్ నైన్ పడుతుంది శారీ కాస్ట్. ఇదండి ప్రైజు, వన్ త్రిబుల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది డిజైన్ అండ్ ఇలా వస్తుంది అనమాట మనకి. పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంది. అండ్ దీనిలో కూడా మనకి కనపడి కనపడినట్లుగా వీవింగ్ డిఫెక్ట్ అండి, ఇదిగోండి ఇలా ఉంది డిఫెక్ట్ అనేది. ఓకేనా, ఇదండి మిస్టేక్ అయితే ఇది దీనిలో వచ్చేసి ఇక్కడ వరకు ఉంది ఆ మిస్టేక్ అనేది. అండ్ ఇంకెక్కడైనా ఉందేమో కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీ అంతా చెక్ చేస్తానండి, డెఫినెట్గా చెక్ చేసే మీకు పంపించడం జరుగుతుంది. సో ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ. దీనిలో ఇగో లాస్ట్లో వచ్చిందనమాట, ఇది పైన పార్టేనండి, ఇది కూడా లోపలికి దోపుకునే దగ్గర వెళ్ళిపోతుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు, నచ్చితేనే తీసుకోండి. ఓకేనా, బ్లౌజ్ కూడా ఉంటుంది మ్యామ్. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు ఇలాగా. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇది మీకు చాలా రీజనబుల్కే వస్తుంది, జస్ట్ ఓన్లీ సిక్స్టీన్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అండి మరొక శారీ అండి, ఇంకొకటి కూడా చూడొచ్చు. ఇది కూడా మనకి మష్రూ అండి, ఇవన్నీ కూడా మష్రూ సాటిన్సే. బోర్డర్ వచ్చేసి ఇది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా చూడండి ఇలా వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి, బొట్టు కలర్ ఏదో సంథింగ్ డార్క్ షేడ్ అయితే ఇస్తున్నాడు శారీ కలరు. అండ్ ఈ శారీ కూడా ఒక్కసారి చెక్ చేస్తున్నాను మిస్టేక్ ఏమైనా ఉందా లేదా ఏంటనేది. అండ్ మిస్టేక్ అయితే ఏం కనిపించాలా, బట్ బ్లౌజ్ లేదండి ఈ శారీకి వచ్చేసి, వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్, బ్లౌజ్ రాలా ఈ శారీలో మీకు. ఓకే, సో మిస్టేక్ ఏం లేదు కానీ బ్లౌజ్ అనేది లేదండి ఈ శారీలో. కావాలి అనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. వితౌట్ బ్లౌజ్ మా ఫోర్టీన్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. సూపర్ ఉందండి, కలర్ అయితే చాలా బాగుంది అసలు. మరొక శారీ అండి, లెమన్ ఎల్లో కలర్లోనే మనకి ఇది ఒక డిజైన్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్, చూడండి ఎంత బాగా ఇచ్చాడో, లెమన్ ఎల్లో వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది హ్యాండ్కి అయితే మనకి ఇలాగ బార్డర్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా టోటల్గా చూడండి పెద్ద బార్డర్ కాన్సెప్ట్ ఈ విధంగా అయితే వస్తుంది ఓవరాల్గా శారీ. ఓకేనా, శారీ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. అండ్ మిస్టేక్ కూడా ఏమీ లేదండి. సో ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు ఈ శారీస్ అయితే మంచి క్రేజ్ అయితే ఉంది. సో వెళ్ళిన ప్రతి ఒక్క కస్టమర్ కూడా మంచి రివ్యూస్ అయితే ఉన్నాయండి వీటి మీద అయితే. సో ఎందుకంటే క్వాలిటీ రేంజ్ అలా ఉంది అండ్ లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్ అయితే. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా సూపర్గా ఉంది శారీ డిజైన్. పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు ఇస్తున్నాడు. సో దీనిలో ఇదండి టోటల్గా మనకి ఓవరాల్గా శారీ బ్లూ, పికాక్ బ్లూ వస్తుంది శారీ కలరు. అండ్ ఇలా వస్తుంది డిజైన్ కూడా మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి ఎంత బాగుందో. డిజైన్ వైజ్గా అయితే మాత్రం సూపర్ అండి, ఇలా వస్తుంది. అండ్ దీనిలో కూడా మనకి మిస్టేక్ అయితే ఏం కనిపించలా లేదనుకుంటా కదా. అండ్ బ్లౌజ్ అండి, ఇది మిస్టేక్ అనేది ఎక్కడా కాదు. ఇదిగోండి కట్టు చెంగు దగ్గర వచ్చిందండి. స్టార్టింగ్లో మనం శారీ కట్టుకున్నాం చూసారా, అక్కడ మాత్రమే ఉంది. And otherwise sari colour combination అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి. సో ఎయిటీన్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కట్టు చెంగు దగ్గర మాత్రమే, అదర్వైజ్ ఇంకా రిమైనింగ్ శారీ అంతా సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి సాటిన్లోనే ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. బర్డ్స్ వస్తున్నాయి, ఇదంతా వీవింగ్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఇదండి, మంచి ఆరెంజ్ షేడ్ అయితే ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ దీనిలో బ్లౌజ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్, హ్యాండ్కి బోర్డర్ అండి. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుందండి. టోటల్గా ఓవరాల్గా శారీ. ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఏం లేదు, వితౌట్ మిస్టేకే శారీ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఫుల్ ట్రెండ్ అవుతున్నాయండి. ఆరెంజ్ కలర్స్ బాగా అడుగుతున్నారు. సో ఇదిగోండి ఆరెంజ్లో మనకి ఇది ఒక డిజైన్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ అండి మరొకటి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్లోనే. సో ఇది ఒక డిజైన్ అయితే వస్తుంది, బట్ దీనిలో డ్యామేజ్ అయితే వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఉంది కొంచెం డ్యామేజ్ అయితే, ఇదండి మిస్టేక్. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు, బట్ ఇది శారీకి యూజ్ అవన అవ్వకపోయినా పిల్లలకి ఏదన్నా లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ అలా డిజైన్ చేసుకోవచ్చండి, బాగుంటాయి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ రిమైనింగ్ శారీ అంతా డిజైన్ వైజ్ అయితే ఇలాగ వస్తుంది. అది పళ్ళు దగ్గర వచ్చింది మిస్టేక్ అనేది, ఇంకా రిమైనింగ్ శారీ అంతా బాగుందండి. శారీ మొత్తం కూడా చాలా బాగుంది అసలుకి. ఓకే, ఈ విధంగా అయితే వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు దగ్గర అయితే మిస్టేక్ అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్కి ఇచ్చేద్దాం. ఇదండి ప్రైజు. కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకో. మరొకటండి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లోనే. సో చూడండి ఇది ఒక బుటీస్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ మష్రూమ్స్ అండి, మష్రూమ్ సాటిన్. కొంచెం వెనక్కి జరుగులాగు పైకి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ డిజైన్ కానీ అండ్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి కూడా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు కాంబినేషన్ సూపర్ ఉందండి అసలు శారీ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వస్తుంది చక్కగా, హ్యాండ్కి వచ్చేసి ఇలా బార్డర్ అయితే ఇస్తున్నాడు. ఓకేనా, కొంచెం చిన్న కటింగ్ ఇక్కడ అంతే. అండ్ ఇంకా చూద్దాము డ్యామేజ్ కూడా ఎక్కడైనా ఉందేమో ఒకసారి చూడమ్మ, ఒకసారి డ్యామేజ్ ఏమైనా ఉందేమో. సో డ్యామేజ్ అయితే ఇక్కడ వచ్చిందండి ఈ శారీకి. ఇదిగోండి ఇది డ్యామేజ్, కొంచెం పళ్ళుకి దగ్గరలోనే డ్యామేజ్ అయితే ఉంది. బట్ శారీ అయితే మాత్రం సూపర్ ఉంది. కనిపిస్తుందా క్లియర్గా? ఇదండి డ్యామేజ్ వచ్చేసి. ఓకేనా మ్యామ్, పళ్ళు పళ్ళుకి దగ్గరలో వస్తుంది ఇది కూడా మీకు.
నచ్చితే కనుక చూడండి, నచ్చితే. కానీ డిజైన్ అయితే మాత్రం హైలైట్. ఇదండి కాస్ట్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి.